అని చెప్పి, రైతుల్ని ఆదుకుంటామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్ల మీదకి రైతులు వచ్చి ఒకసారి ఎండి మళ్ళీ ఒకసారి నానిన తర్వాత కూడా వడ్లను కొనుగోలు చేయకుండా రకరకాలైనటువంటి ఇబ్బందులకి రైతన్నల్ని గురి చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. PACS ఆధ్వర్యంలో కొనుగోలు చేస్తున్నారా, ఐకేపీ ఆధ్వర్యంలో కొనుగోలు చేస్తున్నారా, ఎవరు కొనుగోలు చేసినా రైతన్నల వడ్లని రోడ్ల మీద మేము పోతా ఉంటే హైదరాబాద్ నుంచి ఏ రోడ్డు పోయినా రోడ్ల మీదనే వడ్లు కనబడడం అనేది నిజంగా దురదృష్టకరం. ఎత్తేడిచిన వ్యవసాయం, రైతేడిచిన రాజ్యం బాగుపడదు కాబట్టి హైదరాబాద్ లో కూర్చొని ఉత్తర కుమార ప్రగల్భాలు పలకడం మానేసి నిజంగా గ్రౌండ్ రియాలిటీ ఏం జరుగుతుందనేది చూసి వడ్ల కొనుగోలు కేంద్రాలని వెంటనే, కేంద్రానికి వచ్చిన ప్రతి గింజను వెంటనే కొనుగోలు చేయాలి, రైతన్నల్ని ఆదుకోవాలి, ఎక్కడికక్కడ టార్పలిన్లని సప్లై చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సన్న వడ్లకి 500 రూపాయలు ఇస్తున్నామని చెప్పి కేవలం సన్న వడ్లకే వాటిని పరిమితం చేసి మిగతా రైతన్నల్ని అనేక రకాలైనటువంటి అవస్థలకి గురి చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇక ఈ రోజు ఓపెన్ చేసినటువంటి ఈ సొసైటీ విషయానికి వస్తే.